మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? మోకాళ్ల మార్పిడి చేయించుకోవాలంటే భయపడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా అధునాతన పద్ధతి ద్వారా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తో మోకాళ్ల కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది కిమ్స్ శిఖర హాస్పిటల్, గుంటూరు. ఎంతో నైపుణ్యం, అనుభవం కలిగిన డాక్టర్లు doctor Jaikishan Kolli, doctor M L V Sai Krishna Reddy నేతృత్వంలో అధునాతన పద్ధతి ద్వారా చికిత్సలు జరుగును. మా ప్రత్యేకతలు: అనుభవజ్ఞులైన ఆర్థోపెడిషియన్లు, లామినార్ ఎయిర్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, అనుభవజ్ఞులైన మత్తు వైద్య నిపుణుల పర్యవేక్షణలో నొప్పి లేకుండా వైద్యం, ప్రత్యేక సర్జికల్ ఐసీయూ మరియు వార్డు, ప్రత్యేక ఫిజియోథెరపీ మరియు నర్సింగ్. మోకాలు మార్పిడికి కిమ్స్ శిఖర హాస్పిటల్ గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతితో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది. ఈ అవకాశం కేవలం ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ ముప్పై వరకు మాత్రమే. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన phone numbers eight nine triple seven three one two five eight మరియు seven six double nine six double nine four double nine. KIMS Shikhara hospital, Mangalagiri road, best price దగ్గర, గుంటూరు.
నమస్కారం, sitinews teluguకి స్వాగతం. జాలా బిరాదారి జాతీయ కన్వీనర్, జనసేన పార్టీ పర్యావరణ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ విజయవాడ ఓ హోటల్లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ కృష్ణానదిని కాపాడే ఉద్దేశంతో ఈ యాత్ర మొదలైందని, ఈ నదిపై నాలుగు రాష్ట్రాలు ఆధారపడి ఉన్నాయని చెప్పారు. మన నుడి మన నది అనే నినాదంతో హంసలదీవి నుంచి మహాబలేశ్వర్ వరకు యాత్ర జరుగుతుందని చెప్పారు. మే ఇరవై ఎనిమిది నుంచి జూన్ ఆరు వరకు నదుల ప్రక్షాళన కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పాల్గొంటారని, నదుల ఆక్రమణలు జరగకుండా ప్రభుత్వం చట్టం తేవాలని అన్నారు.
పక్కన కడుతున్నారు. So they know very well that contamination, ఏమంటారు, chemical contamination, toxic contamination will lead to cancer. So we need to put up cancer hospital. Instead of stopping the cancer, they are setting up hospital. అలా కాలుష్యాన్ని అరికట్టడం మానేసి మీకు ఎయిర్ ప్యూరిఫైర్ ఇస్తాం, ఎయిర్ను ప్యూరిఫై చేస్తాం కాదు. అసలు మన మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే పంచభూతాల్ని, మన పంచభూతాల వల్ల మనం బతుకుతున్నాం, వాటిని నాశనం చేయకూడదు, వాటిని పూజించాలి. ఎక్కడ పూజిస్తున్నాం? ఆ పూజించడానికి కారణం, ప్రధాన కారణం పూజించాలంటే మీడియా తిరగబడాలి, ఇంకెవరు కాదు. మీరు చైతన్యవంతం చేస్తేనే అసలు మీడియా వల్ల స్వాతంత్రం వచ్చింది ఈ దేశానికి. చాలా మంది అనుకుంటారు గాంధీ గారి వల్ల వచ్చింది, నెహ్రూ గారి వల్ల వచ్చింది, లేకపోతే మన ఆ మిగతా వాళ్ళందరూ పెద్ద పెద్ద పేర్లని చెప్తారు. కానీ స్వాతంత్రం వచ్చింది కేవలం మీడియా వల్లే. ఆ రోజు మీడియా వాళ్ళు చంకలో పత్రికలు పెట్టుకుని ఇంటింటికి వెళ్ళి జన జనాలు చైతన్యం చేయబట్టే స్వాతంత్రం వచ్చింది. అది నదికి స్వాతంత్రం రావాలన్నా, మన రాష్ట్రానికి స్వాతంత్రం రావాలన్నా మీడియా చేతిలో ఉంది. కానీ మీడియా మీ చేతిలో లేదు, అది కూడా ఉంటుంది అనుకోండి, అది వేరే సంగతి. కాబట్టి That's that's what I want say. బేసిక్గా ఏమంటే ఎక్కడ తప్పు జరుగుతుందో సార్, నదిని పర్యావరణాన్ని అభివృద్ధి చేయడం, పర్యావరణాన్ని పరిరక్షించడం గవర్నమెంట్ అధికారుల లక్షణం. వాళ్ళ తాలూకా ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏ ఏం చెప్తుందంటే రాజ్యాంగం వాళ్ళ తాలూకా ఫండమెంటల్ డ్యూటీ, అది చేయడం లేదు వాళ్ళు. అంటే కృష్ణా నదిలో ఇక్కడ ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో కమిషనర్ ఉన్నారు అనుకోండి, కలెక్టర్ ఉన్నారు అనుకోండి, వాళ్ళ డ్యూటీ ఏంటి? ఇక్కడ ఎక్కడ కాలుష్యం ఉండకూడదు, కాలుష్యం ఉండకూడదు, ఉన్న మంచి ప్లేస్ కూడా ఇంప్రూవ్ అవ్వాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు దానికి? సో కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా శిక్షార్హులే. ప్రతి కమిషనరు, ప్రతి కలెక్టరు, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి అందరూ కూడా శిక్షార్హులు. ఎందుకంటే ఈ కాలుష్యానికి వాళ్ళే కారణం. అలాగే కాలుష్య నియంత్రణ మండలి కూడా కళ్ళు మూసుకొని ఉంది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. విశాఖపట్నంలో సముద్రంలో కాలుష్యంలో జరుగుతుందని చెప్పి రెండు వేల పదహారు నుంచి నేను డాక్టర్ రాజేంద్ర సింగ్ గారు ఆధారాలతో సహా గోల గోల పెట్టాం. అయితే చేసిన తర్వాత ఏమైంది, రెండు వేల ఇరవై వరకు ఎవరు పట్టించుకోకపోతే రెండు వేల ఇరవైలో హైకోర్టులో కేసు వేశాం. ఆ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. ఆ కేసులో ఇంటరిమ్ జడ్జిమెంట్ బ్రహ్మాండంగా ఇచ్చారు, దీన్ని ఆపండి చేయండి అన్ని చెప్పారు. కానీ ఏం ఆగలేదు, వన్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ రావాలి. సరే, గత ప్రభుత్వం అంటే వైసీపీ పోయింది అనుకున్నాం, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం సంవత్సరం అయినా కూడా అక్కడ సముద్రంలో కలుస్తున్న కాలుష్యం అలాగే ఉంది. ఏమంటే మరి కాలుష్య నియంత్రణ మండలి ఏం చేస్తుందో నాకు తెలియదు. అలాగంటే మళ్ళీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు అంటారు. అధికారులు కింద చేయకపోతే పైన కూడా ఎవరు చేయడానికి అవ్వదు. డెఫినెట్గా నేను పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక రకంగా చెప్తే పవన్ కళ్యాణ్ గారు కూడా నేను నిందించాల్సి వస్తుంది. ఎందుకంటే నేను పార్టీలో ఉన్నాను రాకపోతే జనసేనలో ఉన్నాను అనేది ఉండదు. ఇక్కడ ఏంటంటే పర్యావరణం ప్రధాన లక్షణం. మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినా సరే అక్కడ విశాఖపట్నంలో సముద్రంలో కలుస్తున్న కాలుష్యం కాస్తంత కూడా తగ్గల.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ప్రజా సమస్యల ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమాన్ని ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో సోమవారం ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేదిక నందు శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజల వద్ద నుంచి వచ్చిన అర్జీలను నిశితంగా పరిశీలించి ఆ అర్జీలను పరిష్కార మార్గం చూపే విధంగా తగు డిపార్ట్మెంట్లకు పంపించారు.
దోమ దోమ కదా డిఆర్డిఏ.
ఎన్ఆర్జీ సెంటర్ అయినా ఆల్కోస్ ఐడియా లేదు సార్. మళ్ళీ అందుట్లో నాకు సార్
అదే ఇప్పుడు డిలీట్ చేయాలి ఇప్పుడు.
మా వాటర్ ట్యాంకులో నీళ్ళు వచ్చేసి అప్పుడే ఒక పక్క వచ్చేసింది, చెప్పులు నాకు అటాక్ అయిపోయింది.
ఒకసారి మీ ఇక్కడ ఉన్నారు అలింకో వాళ్ళు ఉన్నారు కదా, అలింకో వాళ్ళతో మాట్లాడి ఇంకా రోబోటిక్ హ్యాండ్ కావాలి, అదేమో స్పాన్సరింగ్ ఇప్పిద్దాం, కోఆర్డినేట్ చేసి చెప్తాను.
కాలు కూడా సార్, అంటే
వాళ్ళు కూడా రెండు పోయినా సరే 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 నేను టైప్ చేస్తానులే, నెంబర్ తీసుకో, తీసుకొని టైప్ చేయి, కావాలంటే పేమెంట్ ఏమైనా ఉంటే చేయి.
ఈ కాలు కూడా ఫ్రాక్చర్, ఈ కాలు కూడా మూడు మూడు పోయింది సార్, మూడేళ్ళు సార్.
సరే చేయిద్దాం.
ఈ కూడా మూడేళ్ళు పోయినాయి సార్, రెండేళ్ళు పోయినాయి సార్.
సరే సరే అర్థమైంది.
ఏమన్నా
భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి కార్మికుల హక్కుల చట్టం ప్రకారం హక్కుల కోసం పోరాడటానికి వెను తిరగబోమని గ్రామీణ రక్షిత త్రాగునీటి సరఫరా ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు రాజారాం, దళిత దళి ఫ్రంట్ జాతీయ అధ్యక్షులు Melam Bhagyarao, legal adviser Ramanjaneyulu Vijayawada media సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా హక్కుల సమస్యల కోసం ప్రభుత్వానికి నోటీస్ ఇవ్వబోతున్నామని, ప్రభుత్వం మా హక్కులను కాపాడాలని అన్నారు. మాకు ఇవ్వవలసిన రాయితీలను ప్రభుత్వమే వెంటనే అమలు పరచాలని, వాటి వలన ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదని చెప్పారు.
భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి కార్మిక హక్కుల హక్కు చట్టం ప్రకారం వీరు రిజిస్టర్ చేయబడినటువంటి ఈ సంఘంలో హక్కుల కోసం పోరాటానికి వెను తిరగడం లేదు. ఇక త్వరలో మా హక్కుల సాధన కోసం మేము ప్రభుత్వానికి నోటీసు ఇవ్వబోతా ఉన్నాం. మా హక్కుల్ని మేము కాపాడుకోవాలంటే ప్రభుత్వం గ్యారంటీగా మాకు మా హక్కుల్ని కాపాడాలి. కాంట్రాక్ట్ వ్యవస్థని కంపల్సరీగా కంట్రోల్ చేయాలి. మాకు ఇవ్వాల్సినటువంటి రాయితీల్ని ఎట్టి పరిస్థితుల్లో తూచా తప్పకుండా ప్రభుత్వాలు అమలు చేపించాలి. దీనివల్ల ప్రభుత్వానికి ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ప్రభుత్వానికి ఖర్చు లేనటువంటి అంశం ఇది. కేవలం కాంట్రాక్టర్ ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి ఆ కమిట్మెంట్ లోనే మా హక్కులు ఉన్నాయి. మా హక్కుల ప్రకారం మాకు జీతభత్యాలు ఇవ్వమని ఈ కార్మికులు అడగటంలో అడగడంలో న్యాయమైన డిమాండ్ ఉంది. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేయాలి. కంపల్సరీగా కాంట్రాక్ట్ భద్రత కోసం, ఆత్మ గౌరవం కోసం మాత్రమే ఈ యొక్క కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్ ని ప్రభుత్వం ఆలోచించాలి. ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి అంశం కాదు ఇది. కేవలం వీరికి కాంట్రాక్టర్ అనేటువంటి ఒక దుర్మార్గమైన వ్యవస్థ వీరి యొక్క హక్కులని కాలరాస్తూ వారి యొక్క శ్రమ దోపిడీ చేస్తుంది. కాబట్టి ఆ శ్రమ దోపిడీని అరికట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నేను ఎస్ రామాంజనేయులు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ త్రాగునీటి సరఫరా కార్మికుల సంఘం లీగల్ అడ్వైజర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రెస్ క్లబ్లో జరుగుతూ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ త్రాగునీటి కార్మికుల సమస్యల గురించి జరుగుతున్నటువంటి సమీక్షా సమావేశంలో రాష్ట్ర బాడీ తీసుకోబోయేటువంటి నిర్ణయాల మేరకు కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టేందుకు మరి నేను ఈ కార్మిక సంఘం యొక్క చీఫ్ అడ్వైజర్ దళిత బహుజన ఫ్రంట్ జాతీయ కార్యదర్శి శ్రీ మేళం భాగ్యరావు గారు, అలాగే ఈ కార్మిక యొక్క సంఘం యొక్క మరి గౌరవ అధ్యక్షులు శ్రీ వినుకొండ రాజారావు గారి నేతృత్వంలో మేమందరం కలిసి ప్రభుత్వానికి ఇప్పటికే చాలాసార్లు విన్నవించాము సమస్యలను పరిష్కరించమని.
ఈరోజు గ్రామీణ ప్రాంతంలో మంచినీటి సరఫరా ప్రజలు తాగడం కోసం మంచినీటి సరఫరా అందుతుందంటే ఏడు వేల మంది కార్మికులు రాత్రింబగళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు అందుబాటులో ఉండి పనిచేయటం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీల్లో మంచినీటి సరఫరా జరుగుతుంది. మరి ఈ విధంగా అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల దాహం తీర్చేటువంటి కార్మికులకి వాళ్ళకి జీతాలు సరిగా రావటం లేదు. ఇరవై ఒక్క వేల రూపాయలకి తగ్గకుండా జీతం మినిమం వేజ్ కింద ఇవ్వాలని చెప్పేసి కార్మిక చట్టాలు చెప్తా ఉంటే కేవలం పదివేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు, కొన్ని చోట్ల ఏడు ఎనిమిది వేల రూపాయలతో కూడా వాళ్ళకి జీతాలు ఇచ్చి మరి ఒక సంవత్సరం పాటు, రెండు సంవత్సరాల పాటు కూడా జీతాలు లేకుండా ఈ ప్రభుత్వం ఈ కార్మికుల్ని, ప్రజలకి మంచినీళ్ళు ఇచ్చే కార్మికుల భవిష్యత్తుని దెబ్బ కొడుతుంది.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయిలో మండల పార్టీ అధ్యక్షునితో మినీ మహానాడు నిర్వహణకి ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా కడపలో నిర్వహించబోవు మహానాడు కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవైన చిల్లకల్లు రోడ్డులో శుభమస్తు ఫంక్షన్ హాల్లో జరుగు కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
చేశారు. ప్రతిపాటి తయారు, ఎందుకంటే ఈరోజు మూలంపల్లి ప్రాజెక్టు పూర్తి చేయాలి, దానికి ఆల్మోస్ట్ ఎంత శాంక్షన్ దగ్గర దగ్గర పంతొమ్మిది కోట్ల రూపాయలు రావాలి. ఫైనాన్స్ క్లియరెన్స్ ఇవ్వాలంటే నిధులు లేకుండా అయిపోయింది. అదేవిధంగా తువ్వకాలువ అని చెప్పి మునేరికాల నుంచి పెద్దపల్లి తువ్వకాలువ ఉంది. ఆ తువ్వకాలువ వరదల వల్ల ఎఫెక్ట్ అయ్యి తువ్వకాలువ డ్యామేజ్ అయ్యి దానికి నిధులు కావాలని చెప్పి అంటే ఏ శాఖ పోయినా సరే జగ్గయ్యపేట పట్టణంలో టిడ్కో హౌసింగ్ ఉంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అది పూర్తిగా అయిపోయింది. ఈరోజు టిడ్కోకి అటుకోలో పూర్తి చేయాలంటే దానికి కూడా అవసరం రాలేదు. అదేవిధంగా ముత్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము మన ప్రభుత్వంలో శంకుస్థాపన చేసుకున్నాం. గత ప్రభుత్వం మేధావి షిఫ్ట్ చేశారు, సంతోషం అనుకున్నాం. కానీ ఏమాత్రం పనిచేయలేదు. అది కూడా మరి త్వరలో నిధులు ఏర్పాటు చేయడం పని చిన్నగా జరుగుతుంది, అది కూడా ఏర్పాటు చేసుకుంటాం. ఏదేమైనా సరే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం కూడా బాగలేదు. చిన్నగా పికప్ చేసుకుంటే ప్రజలు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మనం
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో భవన నిర్మాణ కార్మికులు మే ఇరవయో తారీఖున మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి ఆర్టీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహిస్తామని, కార్మికుల సమస్యని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేసి కార్మికుల సమస్యని పరిష్కరించాలని కార్మిక సంఘం పట్టణ గౌరవ అధ్యక్షులు మండల సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుడివాడ సిఐటియు అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం పట్టణ కార్యదర్శి రేపాని కొండబత్తుల నాగరాజు, బండి సీను, భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగించాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని కొనసాగించాలి. భవన నిర్మాణ కొనసాగించాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని. రేపు కొత్త మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి ఆర్టీఓ ఆఫీస్ దాకా ర్యాలీ జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి. మన కార్మికుల డిమాండ్స్ మీద పెట్టిన ర్యాలీని జయప్రదం చేయాలి. రేపు ఏర్పాటు చేసిన ర్యాలీని జయప్రదం చేయాలి. రేపు కొత్త మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి ర్యాలీని పాల్గొవాలి. మన భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద కార్మికులు ర్యాలీలో అందరూ పడేటట్టు కొట్టావా?
కొట్టచ్చు. ఒకసారి చూడు, మళ్ళీ ఎంత మళ్ళీ కొట్టేద్దాం. ఇంకా ఆఫ్ చేయలే.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో మే ఇరవయో తారీఖున దేశవ్యాప్త సమ్మె రాష్ట్రం మొత్తం కూడా పిలుపివ్వడం జరిగింది అన్ని కార్మిక సంఘాలుగా. ఆ పిలుపు మనకి యుద్ధాలు జరగడం వల్ల మే జూలై రెండో తారీఖుకి వాయిదా వేయడం జరిగింది. రేపు మన కార్మికులందరూ కూడా సిఐటి అనుబంధంగా ఉన్న కార్మిక సంఘాలు ఏ అయితే ఉన్నాయో కార్మికులందరూ కూడా ర్యాలీలో పాల్గొని జయప్రదం చేసి మన కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల మీద ఆర్డీఓ ఆఫీసుల దగ్గర మెమోరాలు ఇవ్వాలని చెప్పి మనం అనుకోవడం జరిగింది. రేపు జూలై తొమ్మిదో తారీఖున పెద్ద సంఖ్యలో మేము కార్మికులను కదులుతున్నాం అన్న నిదర్శనగా రేపు ఇరవయో తారీఖున కొత్త మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి మన భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ర్యాలీలో పాల్గొవాలని చెప్పి ఈ రోజున గుడివాడ పట్టణ కమిటీ తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది. మన భవన నిర్మాణ కార్మికులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన బ్యాడ్జీ డిమాండ్స్ బ్యాడ్జీలు వేయించడం జరిగింది. ఆ బ్యాడ్జీ పెట్టుకొని మనం ఒక్కలం ప్రతి ఒక్కలం కూడా మన ప్రభుత్వానికి మన డిమాండ్స్ ఏదైతే ఉందో అది ప్రభుత్వానికి దృష్టిలోకి తీసుకెళ్లి మన మన సమస్య ఏదైతే ఉందో అది గట్టిగా వినిపించేలాగా చెప్పాలని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ర్యాలీలో ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగ యాత్ర అమర జవాన్లని స్మరించుకుంటూ భారత మాతాకి జై అంటూ నినాదాలతో యాత్రలో M L A Venigandla Ramu, R D O commissioner, D S P ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మూడు వందల అడుగుల జాతీయ జెండాతో ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా M L A Venigandla Ramu, Janasena incharge Buragadda Srikanth, B J P జిల్లా అధ్యక్షులు గుత్తికొండ రాజబాబు తదితరులు మాట్లాడారు.
పహల్గాం దురాగతం, దుర్మార్గం అందరికీ తెలిసిందే. మతం అడిగి ప్రతి ఒక్కరిని మతం అడిగి కాల్చి చంపి, అంటే ఒక రకమైన ఉన్మాదం, అంతేకాకుండా చాలా పెద్ద కుట్ర ఉంది దీని వెనుక. అంటే మతాల వారీగా విడిపోదాం అనే ఉద్దేశంతో జరిగిన కుట్ర ఇది. సో అలాంటి కుట్రని భారతదేశం భారతదేశం ప్రజలందరూ ముక్త ఖండంతో ముక్త ఖండంలో తిరగొట్టారు. ప్రతి ఒక్కరూ అంటే మనకి వాళ్ళ వాళ్ళ అనుకున్న పార్టీ నెరవేరలేదు. ముస్లిం సోదరులే కాదు, క్రైస్తవ సోదరులే కాదు, జైనులే కాదు, హిందువులే కాదు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ బాగా ఈ జరిగిన కుట్రని గమనించుకోవడం జరిగింది. భారత ప్రజలు ఎంతో తెలివైన వాళ్ళు, ఎంతో కష్టమైన, ఎంతో విజ్ఞత కలిగిన వ్యక్తులు అని చెప్పేసి క్లియర్ గా స్పష్టంగా తెలియజేసిన రోజు ఇది. సో ఈ దుర్మార్గమైన చర్య, హేయమైన చర్యకి ఆపోజిట్ గా మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన త్రివిధ దళాలు ఎంత స్ట్రాంగ్ గా పోరాడి మన సత్తా ఏంటనేది ప్రపంచం మొత్తానికి తెలియజేస్తారు తెలియజేసిన రోజు. ఆ రోజుని మనం అందరం సెలబ్రేట్.
జరిగిన దాడిని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నాలుగు రోజుల్లోనే పాకిస్తాన్ కి చుక్కలు చూపించి వాళ్ళు కాలబేరానికి వచ్చే విధంగా చేసి మన భారత సైన్యం అంతా కూడా వీరోచితంగా పోరాడి పాకిస్తాన్ కి బుద్ధి చెప్పిన ఈ పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ చెందిన మురళీ నాయక్ చనిపోవడం చాలా బాధాకరం. ఆ మురళీ నాయక్ నివాళిగా అలాగే భారతదేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు తీసుకున్న విధానాలకి భారతదేశ సైనికులందరికీ కూడా ఈ రోజున వారి యొక్క విజయోత్సవానికి గుర్తుగా ఈ రోజు గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు నిమ్మగడ్డ రాము గారి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న విజయోత్సవ ర్యాలీకి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇదే విధంగా రేపు పొద్దున్న ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా మన భారత సైనికులకి మనందరం అండగా ఉండి భారత
పహల్గాంలో జరిగిన హిందూ యాత్రికులపై జరిగిన ఉగ్రదాడి, పాకిస్తాన్ పేరు ఉగ్రదాడిని వారి భార్యని చంపేసిన విధానం భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలు కలిసి ఈరోజు విజయోత్సవ ర్యాలీ జరుగుతూ జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఈ దాడిని తీవ్రంగా పరిగణించి మహిళా పైలట్తోనే ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్.
మన మోదీ గారు, ఆయన యొక్క త్రివిధ దళాలు అందరూ కలిసి చాలా చాకచక్యంగా పాకిస్తాన్ యొక్క నడ్డి విరిచి మన మనల్ని ఆ, ఎంతో ఉన్నత స్థాయికి తీసుకొచ్చినందుకు మోదీ గారి నాయకత్వంలో అందరికీ ధన్యవాదాలు.
కృష్ణా జిల్లా గుడివాడ రాజేంద్ర నగర్ లో పలువురు విశ్రాంత సైనికులు ఎమ్మెల్యే రాముని కలిశారు. ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడుతూ నా తండ్రి వెంకటేశ్వరరావు ఆర్మీలో పనిచేశారని, ఆర్మీ కుటుంబం నుంచి వచ్చిన నాకు రిటైర్ అయిన తర్వాత వారి కష్టాలు తెలుసునని అన్నారు. ఈ సమావేశంలో పలువురు ఆర్మీ విశ్రాంత సైనికులు పాల్గొన్నారు.
బాగున్నారా? ఎక్కడ చేశారంటే మీరు ఎక్కడ చేశారు? మీరొక్కరు ఇదా ఎయిర్పోర్ట్, మిగతా అందరూ అదే thank you. మా ఫాదర్ కూడా మా ఫాదర్ కూడా ఎక్స్ ఎక్స్ సర్వీస్. లేదా నేను.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం సందర్భంగా శ్రీ అమ్మవారిని సుమారు ఇరవై వేల మందికి పైగా భక్తులు దర్శించుకుని భక్తులు అమ్మవారికి పాల పొంగులు సమర్పించారు, మొక్కుబళ్లు తీర్చుకున్నారు. విచ్చేసిన భక్తులకి చల్లని మజ్జిగ, త్రాగునీరు, శానిటేషన్ ఏర్పాట్లు చేసి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గుడ్లవల్లేరు ఎస్ఐ వారి సిబ్బంది బందోబస్తు ఏర్పాటు చేశారని ఆలయ కార్యనిర్వహణ అధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయానికి ఈరోజు శ్రీ అమ్మవారి ప్రీతికరమైన రోజు రవివారం ఆదివారం కావడం వల్ల ఉదయం ఐదు గంటల నుండి శ్రీ అమ్మవారి దర్శనానికి భక్తులు విచ్చేస్తున్నారు. ఉదయం ఐదు గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, ఆసాది స్వాములు వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వర్తించి చిన్న దేవాలయం, పెద్ద దేవాలయం కూడా తెరిచి భక్తులకు దర్శనం ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా పాల పొంగల్ నివేదన క్యూలైన్ ద్వారా వెళ్ళి అమ్మవారికి సమర్పించున్నారు. భక్తుల సౌకర్యాలు ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా వేసవికాలం సందర్భంగా చల్లటి మజ్జిగ కూడా భక్తులకు ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఉచిత ప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది. యథావిధిగా గుడ్లవల్లేరు ఎస్ఐ గారు వారి సిబ్బంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకుంటున్నారు.
ఈ రోజున శ్రీ అమ్మవారికి జరుగు జరగబోయే కార్యక్రమాల గురించి మా స్వామి వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీమతి అమ్మవారి క్షేత్రంలో ప్రాతకాలం అమ్మవారికి సహస్రనామ పూజా కార్యక్రమాలు, ప్రతిష్టామ్మవారి వద్ద శ్రవణ అనంతరము సహస్రనామ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరము భక్తుల యొక్క భక్తులకు దర్శనం కల్పించడం జరిగింది. అలాగే ఈ రోజు అమ్మవారి యొక్క క్షేత్రంలో వాహన పూజలు, అన్నప్రాసనలు ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. మరి కలియుగంలో ప్రతి నెలా కూడా పౌర్ణమి రోజున ఈ యొక్క అమ్మవారి క్షేత్రంలో చండీ హోమం నిర్వహించడం జరుగుతున్నది. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారికి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నా. శ్రీమాత్రే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.